నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ విద్యా మంత్రిత్వ శాఖ కీలక నిర్ణయం తీసుకుంది. ఇటువంటి కార్యకలాపాలపైన నిషేధం విధిస్తూ ఉన్నట్లు ప్రకటించింది. ఇటీవల కాలంలో కువైట్లో స్వచ్ఛంద సంస్థల పేరిట మనం చూసుకుంటే విరాళాలు సేకరిస్తూ ఉన్నారు. ఇటువంటి వాటిపైన నిఘా పెట్టినట్లు అధికారులు తెలుపుతూ ఉన్నారు. కొంతమంది ప్రజల నుంచి అన్యాయంగా డబ్బులు వసూలు చేస్తూ స్వచ్ఛంద సంస్థలు అంటూ మేము వారికి సహాయం చేస్తూ ఉన్నాం, వీరికి సహాయం చేస్తూ ఉన్నామని చెప్పేసి డబ్బులైతే దోచుకుంటూ ఉన్నారు. దీన్ని అడ్డుకట్ట వేసేందుకు విద్యా మంత్రిత్వ శాఖ కీలక నిర్ణయం తీసుకుంది. వివరాల్లోకి వెళితే కువైట్ పాఠశాలల్లో విద్యార్థులు, తల్లిదండ్రులు లేదా పాఠశాల సిబ్బంది నుంచి అన్ని రకాల స్వచ్ఛంద సేవా సంస్థలు ఏవైతే ఉన్నాయో స్వచ్ఛంద విరాళాల సేకరణను నిషేధిస్తూ ఉన్నామని చెప్పి, ధార్మిక స్వభావం గల ప్రదర్శనలు లేదా ఈవెంట్లు నిర్వహించడం లేదా ఆర్థికంగా లేదా విరాళాలు సేకరించడం లక్ష్యంగా పెట్టుకోవడం నిషేధించబడిందని చెప్పేసి, విద్య యొక్క పరిధికి వెలుపల కార్యకలాపాలకు విద్యా వాతావరణం ఉపయోగించబడకుండా చూసుకోవడం దీని లక్ష్యం అన్నమాట. చాలామంది మనం చూసుకుంటే విద్యా కార్యక్రమాలు చేపట్టి విరాళాలు స్వీకరిస్తూ ఉన్నారని చెప్పేసి విద్యా వాతావరణంలో ఇటువంటివి జరగకుండా అయితే మేము నిర్ణయం తీసుకున్నాము. చాలా వరకు ఇటువంటి మోసాలు జరుగుతూ ఉన్నాయి కాబట్టి కువైట్లో ఉన్న కువైటీ ప్రజలు ఎవరైతే ఉన్నారో మీరు కువైట్ ప్రభుత్వం చే గుర్తించబడిన స్వచ్ఛంద సేవా సంస్థలకు కానీ ట్రస్టులకు కానీ మీరు డబ్బును డొనేట్ చేయాలని చెప్పేసి అధికారులు కోరుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.